ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో యాభై ఏడవ శ్లోకాన్ని బాబాని చెప్పుకుంటున్నాం. వలక్ష శ్రీర్వృక్షాధిపశిశు సదృక్ష తవ నఖై జిగృక్షుభక్షత్వం సరసిరుహ భిక్షు త్వకరణైస్త్ర క్షణేర్మా కామాక్షి క్షపిత భవ సంక్షోభకరిమా వచో వైచక్షణ్యం చరణయుగళీ పక్ష్మలయతాత్. అమ్మా కామాక్షి, నీ పాదాల జంట కమలాల్ని యాచకులుగా చేసే సామర్థ్యాన్ని పొందాలనుకుని గోళ్లతో తెల్లని కాంతిని వెదజల్లుతూ బాలచంద్రులా విరాజిల్లుతోంది. అంతేకాదు, సంసార క్షోభని శమింపజేసే గొప్పతనం కూడా కలిగి ఉంది. అలాంటి నీ దివ్య చరణాలు ఒక్క క్షణం నా మాటల నైపుణ్యాన్ని పెంపొందింపజేయగాక. ఓం శ్రీమాత్రే నమః.